గూడూరు తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ అధికారులపై ఫైర్ అయిన ఎమ్మెల్యే పాశం సునీల్ కుమార్. లంచం డిమాండ్ చేయడంతో బాధితులతో కలిసి కార్యాలయానికి చేరుకున్న ఎమ్మెల్యే. గాంధీనగర్, ఇందిరానగర్లో విధులు నిర్వహిస్తున్న ఇద్దరు వీఆర్ఓలకు స్వయంగా లంచం ఇచ్చిన ఎమ్మెల్యే. కార్యాలయానికి పనులపై వచ్చిన బాధితుల వద్ద లంచం డిమాండ్ చేసిన రెవెన్యూ అధికారులు. అధికారుల పనితీరు మార్చుకోవాలని సూచించిన ఎమ్మెల్యే. పేద ప్రజల వద్ద డబ్బులు డిమాండ్ చేస్తే చూస్తూ ఊరుకోను, చర్యలు తప్పవు.
ఏమనుకోబాక అడ్డం
మనం ఏమనే పరిస్థితి లేదు. మీరు కింద పని చేస్తే తప్ప ఆయన ఏం చేస్తాడు? చూసేవాళ్ళు ఏమనుకుంటారు, ఎంఆర్ఓ గారు పని చేయట్లేదు అనుకుంటారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఎంఆర్ఓ గారు మీరు కూడా కంప్లైంట్ తీసుకు అదే పెన్షన్ వచ్చాడా ఏదో చెప్పండి.
రండి, దారి ఇటు.
ఎంఆర్ఓ గారు ఎంఆర్ఓ గారు చెప్పండి.
మీరు రండి అమ్మ, ముందుకు రండి అందరూ.
నాకు దారి కొంచెం క్లియర్ చేయండి.
వాళ్ళు రానండి ముందుకి. సుధాకర్ రాజు.
సబ్ కలెక్టర్ గారికి చెప్తాను, అవసరమైతే పోయి ఆడ కూర్చుందాం ల్యాండ్ దగ్గర. అట్లా తీరు అని చూస్తా, వీఆర్ ఎట్లా నువ్వు ఎట్లా నేను చూస్తా, ఎక్కడ ఆగుపోయి చేస్తున్నారో.
సర్టిఫికేట్ అప్పుడు కూడా అడిగారు, అప్పుడు ఇచ్చాను.
ఎంత తెచ్చావు?
ఫస్ట్ పదిహేను వందలు దాకా ఇచ్చాను సార్. పదిహేను వందలు ఇచ్చాను. ఇప్పుడు మళ్ళీ సర్టిఫికేట్ కోసం నాలుగు వేలు అడిగారు. వెయ్యి రూపాయలు తీసుకెళ్ళాను సార్. తీసుకెళ్తే కాగితాలు వెనక్కి ఇచ్చేసారు సార్. మళ్ళీ ఇంకెందుకని మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ ఇంకొక రెండు వేలు ఇచ్చి కాగితాలు స్టాంపులు ఫోటో అవన్నీ ఇచ్చాను సార్.
ఇంకెవరు వచ్చాడు?
అంతకు ముందు ఆమెకి ఇచ్చిన పట్టా ఎక్కడ కరప్షన్ లేదు. రెండోది సబ్ సబ్ రిజిస్టర్ ఆఫీస్లో ఈసీ ఈ పేరు మీదే వస్తుంది.
ఏమైంది అంటే ఇబ్బంది ఉంది.
అవతల వాళ్ళు ఎనిమిది వందలు ఒకరికి మోసం చేశారని హౌసింగ్ రిపోర్ట్.
సేమ్ పట్టా ఐడి నెంబర్లు ఇద్దరికి ఇచ్చేసాను సార్ డిస్టిక్లో. డిస్టిక్ నేను బోర్డు కూడా పిలిపించాను సార్. పిలిపించిన తర్వాత వాళ్ళ దగ్గర కూడా పట్టా ఉంది సార్, వచ్చినారు. తర్వాత ఏం చెప్పారంటే, మీరు ఇద్దరిని కాంప్రమైజ్ చేసి ఇద్దరి దగ్గర పట్టా ఉంది కాబట్టి మీకు ఇంకొకరికి ఏదో ఒక ప్లేస్ మీకు ఇప్పిస్తామమ్మా, ప్రస్తుతానికి ఇద్దరు బాగుంది.
ఏం నాకు మీరే మీ ఇళ్ళ డబ్బులు తెస్తున్నారా? గవర్నమెంట్ ఇస్తుంటే మీరేందే దోషుల దగ్గర డబ్బులు తీసుకునేందే? అది తెలుగుదేశం వాడు చేశాడా, వైఎస్ఆర్సీపీ చేశాడా? దాని గురించి నేను మాట్లాడలే. ఎవరికైనా ఇచ్చుంటావు నువ్వు. ఒరే ఉండవా, చెప్పితే ఫోటోలు తీస్తా, మళ్ళీ తీస్తా, ఫోటోలు తీస్తా. ఏంది నాకు అర్థం? మీకు మండల గ్రాంట్ రాదా? ఏం చేసినారు?
సార్ వస్తున్నారు.
ఏం వాటర్ చెప్తే కదా నాకు, నాకు కూడా చెప్పాలి కదా, నాకు చెప్పరా? ఎమ్మెల్యేకి రెస్పాన్సిబిలిటీ లేదా? అదే చెప్పండి. మీరు వచ్చిన తర్వాత ఎక్కడెక్కడ వాటర్ ఇప్పుడు చాలా దగ్గర నీటి ప్రాబ్లం, మీరు ఏడ పెట్టారు చెప్తే అది చెప్తే నాకు మల్లికార్జున నాయుడు నేను మాట్లాడతా మీకు. మీరు వేరే నేను మాట్లాడలేదు. ఇట్లా చేయడం వల్ల ఉపయోగం లే. ఎందుకంటే నేను ఫ్రాంక్గా మాట్లాడుతున్నా, చాలా చాలా ఉన్నాయి చేసే చేసేదాన్ని, అవి చేసుకోండి. అంతేగాని నిరుపేదలు, దరిద్రులు, అసలుకి స్వీపర్ పని చేసే వాళ్ళ దగ్గర కూడా మీరు డబ్బులు దంటున్నారంటే అంతకన్నా నేను ఆ డబ్బు తిన్నా మీకు కూడా మంచిది కాదు అది. ఆ పేదవాళ్ళ డబ్బు తింటే అది మీకు కూడా ఆ భగవంతుడు ఆ డబ్బు కూడా మీరు ఉండీడు, అది గుర్తుపెట్టుకోమని చెప్పి అందరికి కాదు కొంతమందికే, మిగతా వాళ్ళ గురించి నేను మాట్లాడట్లే. అది ఎవరు డబ్బులు డిమాండ్ చేస్తున్నారో వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను. అట్లాగే దాని ముందు ఇచ్చాము, ఇంకా కూడా ఇష్యూస్ ఉన్నాయి. కొత్తగా ఒక ఐదు సెక్రటరేట్లకి విఆర్ఓ లేరని చెప్పి కూడా మా వాళ్ళు చెప్తున్నారు. దాన్ని కూడా ఎంఆర్ఓ గారితో మాట్లాడి ఒకరిని ఏమని చెప్పి కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లాగే టౌన్ కూడా కొత్త అతన్ని కూడా ఏమని చెప్పి చెప్పాం. రాజేశ్వరరావు, మీరు కొత్తగా ఎక్కడ ఇబ్బంది లేకుండా అందరికీ పొజిషన్ రూల్ యాజ్ రూల్ ప్రకారం పొజిషన్ ఇవ్వమని కోరుతున్నాం. అట్లాగే గాంధీనగర్లో, ఇందిరానగర్లో ఎక్కడన్నా సరే ఒక్కొక్కరు ఐదారు ఇరవై పట్టాలు ఆగుపోయి చేస్తున్నారు. అవన్నీ కూడా ఎంక్వైరీ పెట్టండి. అది ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ వారైనా కావచ్చు, తీసేసామని చెప్పి ఎంఆర్ఓ గారికి రిక్వెస్ట్ చేస్తున్నా. అవన్నీ కూడా మీకు కూడా చెప్తున్నా, విఆర్ఓ అందరూ కూడా వెరిఫై చేయండి, ఏం ములాజు లేదు. ఎమ్మెల్యే చెప్తాం వాళ్ళకి చెప్తాం అంటే మీరేం మొహమాట కూడా పడద్దు, ఏం ఇబ్బంది లేదు. మేము ఎప్పుడు అట్లా అట్లా ఏదో పనులు అట్లా ప్రోత్సహించే వాళ్ళం కాదు. కాబట్టి నికరంగా పార్టీ వాళ్ళతో మాట్లాడి నీకు ఐదు నాకు మూడు పంచుకుంటే మాత్రం అందరూ ఇబ్బంది అయిపోతారు. మాకేం మా పార్టీ నాయకులు కూడా మొహమాటం లేదు దాంట్లో, ఎవరన్నా ఒకటే. ఒకే కాదు కేసులు కూడా పెట్టిస్తాం. నేను మళ్ళీ కూడా చెప్తున్నా, కేసులు కూడా పెట్టిస్తాం, దాంట్లో రెండో మాట కూడా లేదు. కాబట్టి దయచేసి అట్లాంటి ఏమైనా ఉంటే సరెండర్ చేసేయండి ఎంఆర్ఓ గారికి. ఎవరన్నా సరే ఏ పార్టీ నాయకులైనా సరే అట్టగానే పెట్టుకోనంటే మాత్రం గౌరవంగా చెప్తున్నాం, ఎంఆర్ఓ గారు సరెండర్ చేసి నా పట్టాలన్నీ కూడా చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. అట్లాగే కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి, ఏమి జరిగినటువంటి పరిస్థితి లేదు. ఎండిఓ గారికి కూడా చెప్తున్నాం, ఈరోజు ఎన్ఆర్ఐఎస్ కింద ఏమొచ్చినా ఒక్క పని ఈ యొక్క గూడూరు మండలంలో జరిగినటువంటి పరిస్థితి లేదు. నేను చెప్పేది అంటే ప్రజాప్రతినిధులు జెడ్పీటీసీ కానీ ఎంపీపీలు కానీ ఎంపీటీసీలు కానీ గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత ఎండిఓ గారి మీద ఉంది. అట్లాగే నేను ఎమ్మెల్యేని, నాకే ఇంతవరకు ఏం జరుగుతుందో తెలియదు అక్కడ. అంటే ఏం వచ్చినా సర్కారు నాకు చెప్పాల్సిన అవసరం, ఫోన్లో అన్నా సార్ ఇట్లా వచ్చే సార్ ఇట్లా చేస్తున్నాం సార్ అని చెప్పాల్సిన ఆ పరిస్థితి కూడా ఎండిఓ గారికి లేదు. ఏ నెల నుంచి కూడా దారుణం దారుణం అంటే సాక్షాత్తు ఈ క్యాంపస్లో రెండు సార్లు ప్రోగ్రాం పెడితే పాప సబ్ కలెక్టర్ గారు కూడా అటెండ్ అయితే ఎండిఓ గారికి ఇంట్లో ఆఫీసులో కూర్చొని ప్రశాంతంగా ఉన్నాడు.
అంటే ఒక సబ్ కలెక్టర్ వచ్చి ఒక ఎమ్మెల్యే వచ్చి కూర్చున్నా కానీ మా ఎండిఓ గారికి మేము అనలా, ఆయనకి ఇంకెవరు రావాలి అర్థం కావట్లేదు. అది మీటింగు, గవర్నమెంట్ మీటింగు, అది మా సొంత మీటింగ్ కాదు. గవర్నమెంట్ మీటింగ్ పెడితే నేను సబ్ కలెక్టర్ గారు దానికి వచ్చే పరిస్థితి లేదు. ఏందో పాపం ఇంకా అతనికి ఎంతకైనా ఆఫీస్లో ఎవరు కావాలి ఎండిఓ గారికి నాకు అర్థం కాదు. కాబట్టి దయచేసి నేను ఎండిఓ గారు చెప్పేది ఏంటంటే మీరు అర్థం చేసుకోండి, ఇంకా అంతకన్నా మీకేం చెప్పే పరిస్థితి లేదు. మీరు జనాలకి మేలు చేయమని తీసుకొచ్చాం కానీ మీరు జనాలు ఇబ్బంది పెట్టేటువంటి ఒకరిద్దరితో బాగుండి మేము మీదంతా బాగున్నామంటే కుదరదు. మాకు నాయకులతోనా ప్రజలతో బాగుండాలి. మేము చెప్పేది అదే, మా నాయకులతోనా పేదవాళ్ళతో మీరు బాగుండాలా, పేదవాళ్ళని తిప్పకూడదు, పేదవాళ్ళని కసురుకోకూడదు. వాడికి ఏం చేస్తారు పేదవాడికి? వస్తాడు కసురుకుంటే ఎట్లా? ఏం మేము ఓట్లు అడుక్కోవాలా పేదవాడి దగ్గర? ఓట్లు అయితే ఏమనుకుంటారు, మా ఎమ్మెల్యే ఉండాలి, మా నాయకుడు ఉండాలి అనుకుని ధైర్యంగా వస్తారు వాళ్ళు. మీరు వాళ్ళు కసురుకొని బయటికి పంపించేసి ఎవడో నాలుగు తొత్తులను పెట్టుకొని చేసుకుంటే కుదిరే పని కాదు. ఇక్కడ తొత్తులతో వ్యవహారం జరగదు. ఇక్కడ ఏదైనా సరే పక్క.
Pragathi real estate Gudur. Real estate రంగంలో పది సంవత్సరాల విశేష అనుభవం గడించిన మేము నెల్లూరు జిల్లాలోని ఏ ప్రాంతంలో అయినా ఇల్లు, ఇళ్ల స్థలాలు, పొలాలు, ఫ్లాట్లు, కమర్షియల్ షాప్స్ మొదలగు క్లియర్ టైటిల్స్తో ఉన్నవి. అమ్మదలిచిన వారు, కొన్నదలిచిన వారు కుమ్మర వీధిలోని Pragathi real estate office, Airtel showroom ఎదురుగా నందు సంప్రదించగలరు. Kadiveti Chandrasekhar nine seven zero five four zero four seven two seven, Penchalaiah nine two four seven one four six five zero five, Prasad nine five seven three seven double three one zero seven.